నువ్వే నారు పోసిన నీరు పోయకుంటే నారు బతుకుద్దా? ఆ నారు పోసిన నీరన్న పోయాలన్నయ్యా అన్నది. మరి వీళ్ళ అమ్మగారి పట్టణానికి ఇక్కడికి బాట పుట్టాలి, అమ్మగారి ఇంటికాడ ఈ పిల్లలు సుఖంగా బతకాలనా అని
అరగంట.
గోరుడు ఊపి తీసి ఆ అమ్మగారి పట్టణానికి ఇక్కడికి బాట పుట్టాలి, పిల్లగాళ్ళ కాడ తొవ్వగానే ఉండాలని గోరుడు ఊపి తీసి ఆ బాట తొవ్వగొచ్చిండు. పిల్లగాళ్ళు లేచి చూసే వరకు అంత దూరాన్ని ఇల్లు కనబడతాని ఇద్దరు పిల్లలు నడుచుకుంటా నడుచుకుంటా కాదు నా ఆ నడుచుకుంటూ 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 వచ్చే వరకు తాలిసి పొద్దు ఊకింది. తాలిసి పొద్దు ఊకే వరకు ఊరు బయట మసీదు ఉన్నది. ఆ మసీదులకు చిరు పిల్లలు మరి రాత్రి ఏ ఇంటికి పోయి బుక్కడి పువ్వు పెట్టుకుంటే పెడతారు, తెల్లారినాక కడత తిందాం చెల్లె అని ఇద్దరు పిల్లగాళ్ళు అటువంటి మసీదులో వండుకున్నారు. అడవిలో తల్లిదండ్రులు రాజులు తిరుగుతాను, ఇద్దరు పిల్లలు మసీదులో వండుకున్నారు. ఇక తెల్లారి 4 5 అవుతాను తురుకోళ్ళు అలా చదువుకోవాలని ఆ తురుకోళ్ళు లైట్ చేసుకొని మంచిగా మోకాళ్ళ కాడికి మోచేతుల కాడికి కాళ్ళు కడుక్కొని నెత్తిన టోపు పెట్టుకొని షెంటు వాళ్ళుకొని ఇక వాళ్ళకి తాను ఇక్కడ అదే తాను
స్నానం చేయరాళ్ళు అంతే.
ఆడికి వచ్చి ఆ గుళ్ళ మసీదులకు వచ్చే వరకు ఇద్దరు పిల్లగాళ్ళు గుర్రు కొడతాను. అరే గుడ్డెలకి ఉన్నారా అని లైట్ వేసి చూసే వరకు ఇద్దరు పొలగాళ్ళు ఉన్నారు. ఏకు లడికి ఏకు లడక
లడికి లడక
అంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయి అన్నట్టు.
అమ్మాయి.
పొలగాళ్ళ దగ్గరికి వచ్చారే గీల నరేంద్ర దొంగలా దొరలా లేరు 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 నేను నమాజ్ చేసుకోవాల కోరి బిడ్డ అని ఆ మసీదులకు వెళ్ళి వెళ్ళగొట్టింది. అయ్యో భగవంతా ఇంత తెల్లారదాయే, నీ ఇప్పుడు యావ ఇంటికి పోతే యావ మాకు అన్నం పెడుతుంది, ఇంట్లో వండుకుంటే ఇళ్ళకి వెళ్ళి వెళ్ళగొట్టు అని ఈ పిల్లలు వెళ్ళగొడితే ఈ పిల్లలు దబా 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 నాడు తో పట్టుకొని వస్తా అంటే వాళ్ళ అమ్మగారి ఇంటి ముందు అడిగి గిసోంటి గద్దె ఉన్నది అటు ఎత్తు గద్దె. ఈ పిల్ల అమ్మగారి ఇల్లు తొవ్వలనే కానీ అమ్మగారి ఇల్లు అని వీళ్ళు వచ్చిన వాళ్ళు ఈ వరకు వాళ్ళకి తెలియదా. ఇగో ఇట్లాంటి గద్దె ఉంటే తెల్లారాకిడ వండుకుందాం చెల్లి అని అలా గద్దె విన అన్న చెల్లెడా గద్దె వండుకున్నారు. ఈ తురుకోళ్ళు మంచిగా వాళ్ళని ఎల్లగొట్టి అల్లా అంటారు. అల్లా అన్నప్పుడు ఆ కామెడీలు దొరసాని చివరపడ్డది. ఏంది దాసోళ్ళు అల్లా అంటారు, ఇక ఊడుకోరా అదే ఊడ్చాలిరా పోరి ముగ్గై పోరి అని బిడ్డ అన్నది.
అబ్బా
ఏంది ఇప్పుడు భయం అయితే కాదా వాను అలా అంటారు. ఏంది 5 అంటారు, 5 అవుతుంది అల్లా అంటారు, ఇప్పుడు భయం అవుతుంది. అదే రోజు 12 గంటల సీన పోయి ఒక్కదాన్ని వస్తావు, ఇప్పుడు భయం అవుతుంది అంటారు. సీన పోయి వస్తా అంటే ఆడవాళ్ళు ఆడవాళ్ళు కలుస్తారు సందులల్లా,
కలుస్తారు అప్పుడు భయం ఉండదు.
అప్పుడు భయం ఉండదు. కానీ ఇప్పుడు భయం అవుతావా?
ఇప్పుడు
ఇప్పుడు అందరూ వండుకొని అయితే 12 గంటలకు భయం కాదు, ఇప్పుడు భయం అవుతుంది అని ఈ దాసులు చీపురు గట్ట పట్టుకొని కూర్చే వరకు ఇద్దరు పొలగాలు కూరు కొడతా అంటే పిల్లలు భయపడ్డారు.
అందరు వండుకోనే ఉండ్రి, భయం కాదా?
ఓ దొరసాని కావడెళ్ళి దొంగలు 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 దయ్యం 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 మొత్తుకుంటారు. ఏంది ఇప్పుడే వాడు గుంజుకపోతాండే నిన్ను అది అవుతుంది అని
దాని ఎవరు గుంజుతారయ్యా నీ బాధ్యత అయితే.
ఎవడు గుంజుకపోతాండే నిన్ను భయం భయం అంటే అని అన్నమాట అది ఇతలకి వచ్చింది. ఏ నన్ను ఎవడు గుంజుకపోతాడా ఈ పొలగాన్లే చూసి దయ్యాలనుకున్నాం మేము అని. ఏంది బిడ్డ మీరు ఎవరు? లెమ్ములెమ్మని లేపి కుసుండబెట్టింది. మీరు ఏమిటి మా దాసులు భయపడ్డారు, మీరు ఎవరు బిడ్డ అని అడిగింది. అడిగితే ఇవాళ దాకా జరిగిన గత చరిత్ర చెప్పింది. మా నాయన పేరు నలు మరి చక్రవర్తి మహారాజు, మా తల్లి పేరు దమయంతిదేవి. ఆట ఆడుకున్న కాడ మా బాబు ఓడిపోయిండు, మా చిన్నబాబు గెలిచిండు. మా చిన్న బాబు పిల్ల కూడా మా అమ్మగారి పట్నం పోదామన్నట్ట మాకు బాట దొరకక మా అవ్వ మా నాయన లొల్లిదేవడం పెట్టుకున్నారు. సచ్చిన సాగు తెలియదు, బతికిన బతుకు తెలియదు. అమ్మగారింటికి పోదామని మమ్మల్ని తీసుకుని చెర్లు వాళ్ళు అడవిలో వదిలిపెట్టుకున్నారు. మా అవ్వ మా నాయన ఏడవేలో మాకు తెలియదమ్మా, మేము దమయంతి పిల్లలు అన్నారు. మరి బిడ్డ పిల్లలంటే ఏ తల్లికైనా ప్రేమే, ఏ తండ్రికైనా ప్రేమే. మరి బిడ్డ పిల్లల మీద ఉన్న ప్రేమ కొడుకు పిల్లల మీద ఉండదు. అయ్యో బిడ్డలారా, మీరు నా బిడ్డ పిల్లలా, మీరు ఉట్టి గింతతో లైన్లా పెళ్లి చేసి మా బిడ్డ దమయంతి దేవిని సాగదోళ్ళం కానీ ఓనాడు తీసుకురా పోతుంది, ఓనాడు బిడ్డ ఎట్లుండో అడగపోతుంది. వాళ్ళ కాళ్ళెక్కలు ఏడవచ్చింది బిడ్డ, మీరైతే ఇడికి రాజని ఇద్దరు పిల్లలకు తానం పోసి అన్నం పెట్టి అతి గావురంగా అరుచుకుంటుంది పిల్లల. ఈ కామడెల్లి ఈ పిల్లల కష్టం పోయిందా? మరి దమయంతి నెత్తి వెనికెళ్ళి సన్యాసుడు వెళ్ళిపోయిందా ఆట. దమయంతి వెనికెళ్ళి సన్యాసుడు ఎప్పుడు వెళ్ళిపోయిండో పిల్లల వినా అది పడ్డది, భర్త వినా అది పడ్డది. అయ్యో నా పిల్లలేరి, నా భర్త ఏడి, పిల్లలు చంపువన్ననే మరి పోయిన పోకడ కానీ మళ్ళా రాకపాయే, సంపెనా సంపకపాయనా అని తోబట్టుకుని ఏం పోతాను. భర్త తూర్పు రేవుల్ల భార్య పనమిటి రేవుల్ల వాళ్ళు తిరుగుతున్నారమ్మా. వాళ్ళు తిరుగుతున్నారమ్మా. అరే భార్య రేవుల్ల భర్త రేవుల్ల తిరుగుతా అంటే ఆ అడవి నిగడ పడ్డది,
ఎల్లుగడ పడ్డది.
ఎలగడ పడ్డది. ఎందుకు అంటే అడవిలోకి ఎవడన్నా మరి గొర్రెలు కొట్టుకొని పోయేటోడు, ఆవులు కొట్టుకొని పోయేటోడు, బర్రెలు కొట్టుకొని పోయేటోడు అగ్గిపుల్ల గీక్కొని ఆ తాయి ఆ పుల్లాడ వారేస్తే అంటుకుంటుందట. లేకుంటే ఎండ బాగా కొడితే బండ బండ ఓసుకుపోయి అగ్గి పడుతుందట. ఈ అడవి అంతా మరి నిగడు పడితే ఆ అడవంతా కాలుకుంటా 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 వస్తాను. కాలుకుంటా కాలుకుంటా వస్తాంటే కన్నుకోయిల పుట్ట కార్నెల్ల బెడం, కార్నెల్ల బెడం నాగ సర్పం ఏమంటుంది, నన్ను కాపాడేటోళ్ళు లేరా, నన్ను రక్షించేటోళ్ళు లేరా?
నా పానం పోయేటట్టున్నదని నాకు 12 పడిగలు ఒక్కటి వేసింది కాదు నా పుట్ట ఇంకా ఇట్లా బయటికి చూస్తాను, అడివాంత అంటుకొని వస్తుంది, పుట్ట సుట్టుగా వెళ్తాను. దమయంతి ఏమనుకున్నది, సర్పంలో అయినా పానమే, నాదైన పానమే, మరి దాని పానం నేను చూడంగా ఎట్లా తీస్తూ పోతే నా పానం ఈ మంటల్నే పోవాలి. అరే రే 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 రే, ఒకవేళ మాత్రం కాపాడితే అటువంటి ఆ పాముని కాపాడాలి, ఆ సర్పం నన్ను కలిసినా పర్వాలేదు అనుకున్నది. గిద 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 మంటలకెళ్ళి ఉరికత్తంది కాదు దమయంతి దేవో. ఈ దమయంతి దేవి చదువునవంతరాలు సత్యవంతరాలు ఆలక్ష్మల తల్లి అర్లుగల్ల తల్లి కాబట్టి మంటలకెళ్ళి వస్తా అంటే చింతాకు మందం ఆ బిడ్డ కాని కలుగుతలేదు. ఆ సర్పం దగ్గరికి వచ్చి పరత కొంగు గిట్ల వరిసింది. ఓ సర్పమా, నిన్ను బయట వారెత్తారా బిడ్డ అని ఓ గిట్ల భర్త కొంగు వరితే ఆ సర్పం వచ్చి పరత కొంగులో పట్టుకున్నది. అదే మంటలకెళ్ళి వచ్చి మరి ఎక్కడన్నా బతుకు పో బిడ్డ అని సర్పం నా చోట వారేసింది. దమయంతి దేవి మళ్ళా పట్టుకొని పోతాను. ఈ సర్పం bye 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 తిరుక్కుంటా తిరుక్కుంటా చక్రవర్తి మహారాజు కాడ తిరిగింది. బామ దమయంతి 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 అనుకు తిరుక్కుంటా పోతాను. అరే భార్య భర్త కాకుండా అయిందో, భర్తకు భార్య కాకుండా అయింది, మరి నాకు నోరుండబట్టికే నీ భార్య కాడు ఉన్నదని చెప్పుదునా. చక్రవర్తి రాజు అందానికి చెప్పులని లేదు. వీరికి కరిసి విషం పోతా పుణ్యాత్తురాలు భర్త ఉన్నట్టున్నది దమయంతి దమయంతి అనుకుంటా పోతాండు. సర్పం అడ్డం తిరిగి ఏదో ఎడమ కాలుకు ముదముతోడి 3 కాట్లిచ్చింది. 3 కాట్లు ఇచ్చిన వాళ్ళ చక్రవర్తి రాజు చూసిండు, ఓహో సర్పమా, వీడికి నాకు నిండా నూరేళ్ళ ఆయుష్ నిండిందా, ఇక నేను సర్గం చేరుకుంటానా, నా కష్టం నా బాధలు ఎల్లారి నా బిడ్డ. సర్పానికి దండం పెట్టిండు. కరిసిన సర్పం వికృత రూపం ఇచ్చి వజ్ర శరీరం గుంజుకున్నది. వజ్ర శరీరం ఎప్పుడు గుంజుకున్నదో ఈ పెయ్యన్ని కుట్టాది మచ్చలు లేచినాయి. కుట్టాది మచ్చలు లేచుడే కాక చేతులకున్న ఏళ్ళు ఊసిపోదానే, కాళ్ళకున్న ఏళ్ళు ఊసిపోదానే, కుష్టాది రోగమ్మ రోగమత్తా ఉన్నదమ్మా రామ. అరే పెయ్యన్ని ఊసినవా నల్ల మచ్చలు లేయి, పెయ్యన్ని నల్ల మచ్చలు లేయి, చేతుల కాడికి ఊసిపోతాయి, కాళ్ళ కాడికి ఊసిపోతాయి.
పోవంగా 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 ఒక పట్నం కనబడ్డది, రథాచక్రధారి పట్నం. రథాచక్రధారి పట్నం కనబడితే ఆ ఊళ్ళో పోయి నేను ఎవరికన్నా కూలి చేస్తా, ఎవరికన్నా కైకిలు చేస్తా, బుక్కడు భూమికే పెట్టురు అనుకుంటే కుట్టాలని ఎవడన్నా రానిస్తాడా?
రాని
ఇంటికే రానియరు, ఈగలాళ్తాయి కాదయ్యా.
వాడు కూర్చున్న కాడ ఏం చేసినా కానీ
నిలబడ్డ కాడ నీళ్ళు తాగుతారు, రేకత్తను గట్టుకోడు కట్టేపో
అదే పో నీ అవ తుమ్మిన తగ్గుతుంది, దగ్గిన తగ్గుతుంది,
నిరోగం ఆయన అర్థం అంటాను.
కొడుకు డైకిన.
ఆ రథాచక్రధారి దగ్గరికి వచ్చి దండం పెట్టిండు, బుక్కడు భూమికే పెట్టురయ్యా అంటే మరి నీ పేరు ఏం పేరు రా, మరి నీకు ఈ రోగం వచ్చిందంటే మరి నేను రాదనని చెప్తా, నాకు ఎవడైనా బువ్వ పెడతాడా, నాకు ఎవడైనా పని ఇస్తాడా అని. నీ పేరేం పేరు అంటే నీ నాకు అటువంటి చక్రవర్తి రాజు ఏమంటా ఉన్నాడు, నా పేరు నల్లభూముడయ్యా అన్నాడు. చక్రవర్తి రాజు అని చెప్పలేక నల్లభూముడయ్యా అన్నాడు. మరి మనిషిని చూస్తే అంత నల్ల మచ్చలు ఉన్నాయి, నల్లబడిపోయిండు, చేతుల కేళ్ళు లేకుండా విసిపోయినాయి, కాళ్ళ కేళ్ళు లేకుండా. మరి నీ కుట్టాది రోగం వచ్చింది, నువ్వు ఏం పని చేస్తావు అని బువ్వ పెడతా అంటే గుర్రాల మేపుకత్త గుర్రాల మాలిక్ చేస్తాను అన్నాడు. ఇక ఆ పని అయితే ఆ పని, ఎందుకంటే వాళ్ళందరూ భయపడతారు, ఎవరి రోగం వస్తుందా? అందరు పుణ్యాత్రులు ఉండరు, అందరు పాపాత్రులు ఉండరు ఊరన్న కాడ. కూర బిడ్డ అని బుక్కడంత బువ్వ పెట్టిండో గుర్రాలు ఇడిచిపెట్టిండు, వీటికి అక్కరాపమ్మని. ఈ నల్లభూమిని పేరు చెప్పుకొని చక్రవర్తి రాజు ఆడ గుర్రాలు కాస్తాండు, బుక్కడు బువ్వ తింటాండు ఆ వాళ్ళ దగ్గర. మరి ఆడ అన్నం తినుకుంటా చక్రవర్తి రాజు అక్కడ ఉండని దమయంతి దేవి అటువంటి చూసినవా అడవిలో తిరగంగా తిరగంగా అది నేత్రాగిరి నగరం కాదు నావో ఒక్క ఊరు కనబడతా ఉన్నది. నేత్రగిరి నగరం అనే బిడ్డకు తెలియదు. మరి ఇన్ని రోజులు మాకు అన్నం లేక నా భర్త ఏడవేందో తెలియదు, నా పిల్లలు ఏడవేందో తెలియదు, నా భర్త ఏడవేందో తెలియదు, నా పిల్లలు ఏడవేందో తెలియదు. నేను ఒకప్పుడు రానినే, కానీ రాని పోతే నాకు ఎవరైనా బుక్కెడు బువ్వ పెడతారా?
పెట్టారు, ఎవ్వరు పెట్టారు.
ఇప్పుడు బుచ్చపదాన్ని అయిపోతే అటువంటి రాజుల అటువంటి తవ్వ పోయి బుచ్చగల్ల తవ్వ నాకు వచ్చిందని నేను ఇల్లు తిరిగి వాడవాడ తిరిగి ఆగో గంజో గడుకో అన్నమో పైసలో పావులో అడుక్కుంటా నా కొడుకుల జాడల్లో వెళ్ళిపోతానన్నది ఆ తల్లి. కొంగు పట్టుకోను దమయంతి దేవి వలవల వల తీరుకుంటా. చూడండి జనులారా లోక బంధువులారా, చూడండి జనులారా, చూడండి జనులారా లోక బంధువులారా, చూడండి జనులారా, నాకు తల్లెంత నాదో బ్రహ్మెంత రాసినాడో తల్లెంత నోమినాదో. పాపకారి బ్రహ్మదేవుడు పాటరాతలు రాసినాడా పాపకారి బ్రహ్మదేవుడు.
బ్రహ్మదేవుడు
దానమేసే తల్లులారా దానముంటే ఎయ్యలేరా దానమేసే తల్లులారా. ఎవరయ్యారా? దానమేసే తల్లులారా దానముంటే ఎయ్యలేరా దానమేసే తల్లులారా.
దానమున్నా ఎయ్యలేరా, దానవేసే తల్లులారా.
దానముంటే ఎయ్యలేరా దానవేసే తల్లులారా.
ఆ దానగర్దా దాగవోడు సూది ముల్లే, దానగర్దా దాగవోడు.
దానగరద దాగబోదు ముల్లే ఆగబోదు.
తుదిముల్లే అగవాడు దానగర్త దాగవాడు.
అన్నవేసే తల్లులారా, అన్న ఉన్నా వెయ్యలేరా, అన్నవేసే తల్లులారా.
అనవున ఎయ్యలేరా అనవేసే తల్లులారా.
ఆ పాపకారి బ్రహ్మదేవ పాడురాత రాసినాడా, పాపకారి బ్రహ్మదేవ.
రతినారా తరకారి బ్రహ్మదేవ.
అరే దోసకారి బ్రహ్మదేవ దొంగకి దాగిసినాడా, దోసకారి బ్రహ్మదేవ.
దొంగరాత రతినా దొంగకారి బ్రహ్మదేవ.
మాకేమి రాసి రాసి రాయో
భగవంతు
ఓ దేవుడా.
చూడండి జనులారా, లోక బాంధవులారా, చూడండి జనులారా.
ఆ వల్ల వల్ల దమయంతి వల పోస్తా ఉన్నావమ్మా, వల్ల వల్ల దమయంతి.
వలపోతా ఉన్నదమ్మా వల్ల వల్ల సమయంతి.
ఆ గోడుగోడు దమయంతి గొడ్డ పిల్ల పట్టేనమ్మా, గోడుగోడు దమయంతి.
అరే కొండటిల్ల వడ్డనమ్మ కొడు కొడు దమయంతి.
ఆ నాడు పిల్ల దమయంతి చూడు వాడు పని.
పైసలు లేకపోతే కమ్మలు పుట్టాలి ఈ రఘు.
ఓ అమ్మా.
తుదిముల్లే అగవేడ దనగర.
ఆ వాస శ్రీశైలవాస అనుకోరా శ్రీనివాస వాస శ్రీశైలవాస.
ఆడుకోల తిరివాస వాస శ్రీశైలవాస.
ఆ వల్ల వల్ల ఆడపిల్ల దమయంతి దేవి వల పోసుకుంటా ఐనిల్లు అనకుండా కానిల్లు అనకుండా వాడవాడ తప్పకుండా గెల్లి గెల్లి తప్పకుండా ఆ తల్లి దమయంతి దేవి తిరుగుతున్నావమ్మా.
ఇల్లు అనుకుంటా కావిల్లు అనుకుంటా.
ఆ ఊరు బయట షాదబాయి ఉంటే షాదబాయి కాడ అన్నం తిన్నది.
తండ్రి
అన్నం తిని మరి నేను ఏ ఊరికని పోదు ఏ పల్లెకని పోదని ఊరు బయట శివాశివుని గుడి ఉంటే ఆ గుడికాడ వండుకొని మళ్ళా తెల్లారి ఊళ్ళకి వచ్చింది. ఏందే బుచ్చదానా నిన్నచ్చినా ఇవాళ వచ్చినా అలకడి పని నేర్చుకున్నావు, మంచిగా నేర్చినారు అని
ఆరు మంచిగా నేర్చినారు.
కైకిలు పోతుంది.
ఏ ఇంటి వెనక వచ్చిన తిడతారు.
ఏడు గుర్రవాళ్ళు ఉన్నావు, ఏదైనా పని పోతే కలవ పోతే 500 అట.
ఏందే నీకేం పుట్టిందే? కాలం కరున్నదా? కాలం కరున్నదా? తన్నం కరున్నదా? చేతులు లేవా? కాళ్ళు లేవా? గుర్రవేలు ఉన్నావు, నీకేం
మా కడుపు
నీకేమంటారు ఉన్నది? మళ్ళీ వచ్చినావు, నిన్న వచ్చినావు, ఇవాళ వచ్చినావు అంటారు.
ఆ.
అయితే
ఏ!
ఇలా తల్లితోడ పుట్టిన చెల్లె కనకాంబరాలు అదే ఊళ్ళో ఉన్నది. కానీ మరి ఆడ చిన్నగా ఉన్నదని ఇక్కడ బిడ్డకు తెలియదు, మరి మా అక్క బిడ్డ వచ్చిందని ఈమెకు తెలియదు.
ఆ. ఆ.
ఆ కనకాంబరాల ఇంటికి వచ్చి అమ్మ పరేషాలు నమ్మ అన్నది.
ఆ.
ఏంది గుర్రం ఉన్నట్టున్నావు, నీకు కాలం కరుణ, కన్నం కరుణ, ముఖం కరుణ, మూతం కరుణ, నా ఇంటికాడ దాచి పని చేయి, నీకు అన్నం పెడుతూనే ఉన్నది.
ఆ. ఆ.
అరే ఏ ఇంటి పోయినంత వచ్చి ఈ తల్లి జీతం ఉంచుకుంటే నాకు బుక్కడి బువ్వ పెడితే చాలు, మరి బుక్కడు అన్నం పెడితే అంతే చాలు అన్నది. అక్కడ జీతం ఉంచుకున్నది కాదు నా బుక్కడి బువ్వ పెట్టి సాదుకుంటా ఉన్నదా. ఓ అమ్మా, పుణ్యాత్తురాలంటే పుణ్యాత్తురాలే. దబ్బని ఎవడన్నా దొంగవాడో బుచ్చగాడో అచ్చగాడో ఊళ్ళోకి వచ్చిండు అనుకో, నీళ్ళ చేయి పెట్టి వడ్ల గుమ్మల చేయి పెట్టి వడ్లు పట్టుకొని వస్తుంది క్రికెట్ అన్ని.
ఆ. ఆ.
ఆ నీళ్ళ చేయి పెడితే మళ్ళీ చేతికి అంటుతాయి కదా వడ్లు.
చేతికే అంటాయి.
ఆ పిరికడు పట్టుకొని ఒక ఇట్లా చేయిన చేయి పట్టుకొని దోసి పట్టుకొని వస్తుంది. పట్టుకొచ్చి పట్టురా అని అందులో ఎత్తుంది.
అలా పడితే పడాయి.
సగం అందులో అటు పడతాయి, ఎత్తిన సగం పడతాయి, సగం తెచ్చుకుంటుంది.
సగం చేతికే ఉంటాయి.
మళ్ళీ చేతులు దులుపుకొని మళ్ళీ తెచ్చు ఆ చేతులు వాడి గుమ్మిలో దులుపుతుంది.
నా పేరు మహేందర్ రెడ్డి, బొగ్గిరెడ్డి మహేందర్ రెడ్డి. 100 రూపాయలు బొగ్గిరెడ్డి మహేందర్ రెడ్డి నాకు అన్న అవుతాడు.
అన్న మోహన్ రెడ్డి పేరు వినా, మరి తమ్ముడు బొద్దిరెడ్డి మహేందర్ రెడ్డి తింటే ఉండే తాగితే ఉండదని.
తమ్ముడు బొద్దిరెడ్డి.
మరి తమ్ముడు మహేందర్ రెడ్డి మరి ఇవాళ చూసిన అన్న మోహన్ రెడ్డి పేరు వేనా, తింటే తాగితే ఉండగానే మరొక 100 రూపాయల దానం. అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లల్లా నేరల్లు. ఏరియా మీ అన్న అన్నమోహన్ రెడ్డి అల్లల్లా నేరల్లా. కరంతా బలగంగా వాసిపోయినాడా కాని పోయినాడా. అయ్యో బలగాన్ని చూసిండా.